ఏ ఏమన్నా జోక్ చే ఏమన్నా ప్రాంక్ వీడియో ఏమన్నా ప్లాన్ చేసారా?
కాదు మేడం, మా అబ్బాయి వాళ్ళ ఇంట్లో చెప్పాడు మేడం, మా అమ్మ ఆమె అంటే ఇష్టం అని నాకు అన్నట్టు.
వాళ్ళ అమ్మ ఏమంది? నేను చాచి పెట్టి కొట్టిందా లేకపోతే సరే అమ్మా రామ్మా నేను కోడలుగా నేను యాక్సెప్ట్ చేస్తా అని చెప్పిందా? చెప్పు, ఏమన్నా ప్రాంక్ వీడియో ఏమన్నా ప్లాన్ చేసారా ఏంటి ఇక్కడ?
ఏమ్మా నెమ్మదిగా ఊరుకున్నారా? ఏం అనలేదా?
అంటే వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంట్లో చెప్పారు కదా మేడం సార్, అందుకే ఊరుకున్నారు.
పెళ్లి చేసుకుంటారా మీ ఇద్దరు? ఆ అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకోవాలంటే ఇంకా ఏడేళ్ళు ఆగాలి తెలుసా?
అవును అవును మేడం.
అమ్మా నీకు ఎప్పుడన్నా చిన్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి తలకేమన్నా గట్టిగా గాయం అయ్యి మతి స్థిమితం పోయి ఇలాంటివి ఏమైనా జరిగినాయా?
అలాంటిది ఏమి లేదు సార్.
నాకు పోయేలా ఉంది సార్.
ఏం టీచర్ అమ్మా నువ్వు? ఏం లవ్ పాఠాలు నేర్పిస్తున్నావా? లేపుకుని వెళ్ళిపోవటాలు ఎలాగా, హోటల్లో కొనకటం ఎలా నేర్పిస్తున్నావు పిల్లలకి?
అది ఏమి లేదు సార్, నేను అబ్బాయిని ప్రేమించాను.
ఏం నీ ప్రేమ తాగలయ్యా? ఏంది ప్రేమించేది? ఏం బుర్ర బుద్ధి ఉందా? అన్నం తింటున్నావా, గడ్డి తినేస్తున్నావు రోజుని?
ఆవిడ అలా మాట్లాడుతుంటే ఎలా కూర్చున్నారండి? నాకే ఇక్కడ కోపం వస్తుంది.
అందుకే మేడం, అందుకే
ఏం చేయలేక పాపం ఇక్కడ దాకా వచ్చాడు.
ఏంటది పిచ్చి ఆవిడకి?
మామూలు పిచ్చి అది.
ఆ మరి తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్ అయ్యండి.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసా ఈ అమ్మాయి ఈ రకంగా బిహేవ్ చేస్తుంది?
అవును మేడం.
వాళ్ళు ఏమన్నారు?
యాక్సెప్ట్ చేసారు వాళ్ళు.
ఉంచు ఉంటే ఉంచుకోయ్యా లేకపోతే వదిలేయ్యా అన్నారా?
రాంబాబు ఇప్పుడు పెద్ద టర్న్ ఏంటో తెలుసా ఇక్కడ ట్విస్ట్?
నన్ను వదిలే.
ఆవిడ పాఠాలు చెప్పేస్తుంది, జాగ్రఫీ సైన్స్ చెప్పేస్తుంది అని అనుకుంటున్నామేమో. పిల్లలకి ప్రేమ పాఠాలు చెప్పేసి అరే నేను కాకపోతే ఎక్కడన్నా టీచర్లు దొరికితే కనుక ఎవరికాడు లేపుకుని వెళ్ళిపోంటారా అని చెప్పేస్తుంది ఆవిడ. సమాజానికే చీడపురుగు ఈవిడ, నీకు కాదు.
అదే సార్.
ఇది చాలా ప్రమాదం.
ఈవిడ ఇంకా ఇంతకు మించి నీ దగ్గర వేస్ట్ అమ్మా, నీతో మాట్లాడుకుని నాకు మాట్లాడబుద్ధి కూడా అవ్వట్లేదు.
వాడెవడో ఉన్నాడు ఒక పిల్లగాడు.
ఉన్నారండి ఆ పిల్లోడు పిల్ల తల్లి కూడా వచ్చారు, నేను పిలుస్తాను రండమ్మా. ఏం చదువుకుంటున్నావు నాన్న నువ్వు?
Inter first year madam.
Inter first year.
సిగ్గుపడుతున్నావు ఏంటారు బాబు, పెళ్లి చూపులు కాదు ఇది. ఎన్నో సరే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎన్నో సరే?
మేడం ఫస్ట్ టెన్త్ అయిపోయింది, ఇంటర్ ఫస్ట్.
ఫస్ట్ సరేనా? ఏమో నువ్వు మా మేమేంటంటే ఏదన్నా చీకట్లో చిన్న వెలుగు ఎతుకుతున్నాం. నువ్వేమన్నా ఒక ఐదు సార్లు ఫెయిల్ అయ్యి ఇరవై రెండు సంవత్సరాలు ఏమో పోనీ అలా అయితే ఓకే అన్నట్టు ఏదన్నా అనుకుంటున్నాం మేము.
లేదు లేదు సార్.
నువ్వు బ్యాడ్ న్యూస్ చెప్పావు. ఫస్ట్ ఇయర్ సిక్స్టీన్ ఇయర్స్ నీకు, ఆవిడకి ట్వంటీ ఫైవ్.
సిక్స్టీన్.
ఏంటి మీ ఇద్దరి మధ్యన కుదిరింది? అసలు నువ్వు చిన్నపిల్లడు, అసలు మేము మిమ్మల్ని ఇలా కూర్చోపెట్టకూడదు, అడగకూడదు మేము.
ఇక్కడికి ఎందుకు వచ్చావు తెలుసా? ఎందుకు వచ్చావు తెలియకుండా ఎందుకు వచ్చావు?
పిలిచారు, రమ్మన్నారు, అందుకని వచ్చాను.
ఎవరు పిలిచారు?
సార్ వాళ్ళు కాంటాక్ట్ అయ్యి ఇంటికి వచ్చి మాట్లాడారు, రమ్మంటే వచ్చాను.
నీ పిల్లోడితో ఏం మాట్లాడు?
మైనర్ తల్లితో మాట్లాడండి మేడం.
ఏమ్మా
తను నాకు ముందే చెప్పిండు త- తన గురించి. కాకపోతే నేను ఫస్ట్ వద్దు అని చెప్పిన.
ఫస్ట్ వద్దన్నావా, తర్వాత ఓకే అన్నావా?
మీ ఆయన ఉన్నాడా?
ఆ, ఇక తను ఒప్పించిండు, చచ్చిపోతా అది ఇది అని చెప్పి అన్నారు.
మీరు ఏమనుకోకపోతే మీ ఆయన ఉన్నాడా తెలుసా ఇంట్లో?
తెలుసు.
వచ్చారు అతను? మీ వారు వచ్చారా?
రాలేదు,
రాలే
మేమే ఇద్దరం వచ్చినాము. ఇక తను చచ్చిపోతా మళ్ళీ ఏంది ఉండాలి
పదహారేళ్ల పిల్లోడికి పెళ్లి చేసేస్తావా?
చేసేస్తావా అంటే ఆయన అట్లా ఫోర్స్ చేస్తున్నాడు. మరి
కదమ్మా, నీకు ఎప్పుడు తెలిసింది? నువ్వు ఫస్ట్ ఏమనుకున్నావు?
తను తీసుకెళ్లే ముందు చెప్పిండు,
ఈ ట్యూషన్లో ఎందుకు పెట్టావు? ఈ మహాతల్లి ఎక్కడ తెలుసు? మీ ఇంటికి ఎంత దూరం ఈవిడ?
మంచిగా చెప్తుందేమో అని చెప్పేసి.
ఏం చెప్పింది? గడుదుగుడ్డు చెప్పింది.
చదువు చెప్తుందేమో మంచిగా అని చెప్పేసి అక్కడ జాయిన్ చేశామండి.
అమ్మ నీ సొంత కొడుకేనా లేకపోతే ఎక్కడైనా అద్దెకి తెచ్చుకున్నావా?
అద్దెకి తెచ్చుకోలేదు మేడం.
పోనీలే.
ఎప్పుడు తెలిసింది మీకు ఈ లవ్ స్టోరీ, భయంకరమైన లవ్ స్టోరీ?
తిను తీసుకెళ్లే ముందు చెప్పిండు ఇట్లా ఇట్లా సంగతి అని చెప్పి చెప్తే వద్దు అది మంచిది.
చెప్పిండు. మరి మూడు రోజుల పాటు నీ కొడుకు కనిపించకుండా పోతే కనుక మీరేం చేశారు? మీరు భయపడలేదా?
ఆహా.
అతనైతే కనుక ఆవిడ పుట్టింటికి పోతున్నానని చెప్పి బిడ్డను ఎత్తుకుని పోయిందంట.
తనతోటి పోయేటప్పుడు చెప్పిండు,
ఏది నాలుగు రోజులు వెళ్ళిపోతున్నానమ్మా, టీచర్ని తీసుకుని వెళ్ళిపోతున్నానని పెళ్లి చేసుకుంటానని దానికి నువ్వు ఒప్పుకున్నావు.
ఆమెను తీసుకొని వెళ్తున్నా పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి. ఆ, ఇక ఒప్పుకోవాల్సి వచ్చింది.
సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారమ్మా మీరు?
ఏంటి తనే బాగాలేదమ్మా, వినటానికే బాగాలేదు అసలు.
నాకు అసలు నిజంగా ఏంటో నాకు తిక్క తిక్కగా ఉంది.
ఇక తను లేను ఉండను నేను చనిపోతా అంటున్నాడు.
చచ్చిపోతాడనే మాట అనేటప్పటికి నువ్వు భయపడిపోయి సరే చేసుకుంటే చేసుకున్నాడు, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అనుకున్నాడా? మీరు ఇలా వెళ్ళిపోయి ఉండిపోక మళ్ళీ వెనక్కి ఎందుకు వచ్చారు?
వీళ్ళ వాళ్ళు తెలుసుకొని తీసుకొని వచ్చారు.
ఏం తమ్ముడు వెళ్ళి మళ్ళీ ఎందుకు వెనక్కి వచ్చారు? యూటర్న్ ఎందుకు తిరిగారు?
అంటే త్రీ డేస్ తర్వాత
డబ్బులు అయిపోయినాయా?
ఆడు తరిమేసి ఉంటాడు హోటల్ నుంచి.
డబ్బులు నువ్వు తీసుకెళ్ళావా ఆవిడ సంపాదించి తెచ్చిందా?
నేను సగం వేసుకున్నాను, మేడం సగం.
ఎవరిచ్చారు? మమ్మీ ఇచ్చిందా వెళ్ళరా నాన్న అని?
మేడం నీ గర్ల్ ఫ్రెండ్ మేడం అని పిలుస్తున్నావు, కర్మరా దేవుడా. దేవుడా దేవుడా, ఏందిరా ఇది తమ్ముడు? ఏంటి నీ వయసు ఏంటి, నువ్వు చదువుకునేది ఏంటి, నీ జీవితం ఏంటి? నువ్వు చచ్చిపోతానంటే కనుక మీ అమ్మ ఓకే ఎక్కడికక్కడ చూసుకుందామని నిన్ను ఇంట్లోంచి సాగరంపటం ఏంటి? ఇదంతా మేం వినటం ఏంటి? ఏమ్మా టీచర్ అమ్మా, ఇంకేమైనా పాఠాలు ఉన్నాయా?
లేదు
టీచర్ టీచరు అనే పదానికే కలంకం అమ్మ అసలు.
ఇప్పుడు మనం ఎలాగైతే సైలెంట్ కూర్చొని పాపం ఆయన అలా అయిపోయాడు, ఆయన ఏమనాలో తెలియట్లేదు ఇంకా ఆయన.
ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడేది ఏంటంటే తను డైవర్స్ ఇస్తే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకొని
ఏ అమ్మా తల్లి ప్లీజ్ అమ్మా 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 నీకు దండం తల్లి.
నువ్వు చేసేస్తావు దగ్గరుండి, మీ ఊరు మీ ఊరంతా పందిరేసి పిలుస్తావు అందరినీ, నీ కొడుకు చచ్చిపోతాడు కాబట్టి పిచ్చిమొహంలో ఉన్నావు నువ్వు కూడా. ఆడు చచ్చిపోవటం ఏంటి, నువ్వు పెళ్లి చేసేయటానికి తలోపటం ఏంటి, వాళ్ళిద్దరు లేచిపోయి వెళ్ళిపోతే కనుక సరే తిరిగి వస్తారని నమ్మకంగా పంపించడం ఏంటి? వినటానికి ఎక్కడన్నా ఉందా?
పదహారేళ్ళకి నీ కొడుకు పెళ్లి చేసేస్తావా?
ఏ నీ కళ్ళెదురుకుంటే కనిపిస్తుంది కదా నీ సో కాల్డ్ బాగా చెప్పే టీచరు. ఏం ఏం అనవా ఆవిడ్ని?
ఫ్రీగా మనవడు వచ్చేస్తున్నాడు, ట్యూషన్ చెప్పేస్తుంది.
అలా అని కాదు. ఇక తిను ఇట్లా ఓకే ఇది చేసుడు, ఇక తనకి ఏమన్నా అవుతుందేమో అని భయానికి ఆమెను ఒప్పుకోవాల్సి.
పోన్లే మూతను పడి.
కొడుకును పెంచే విధానం అదేనా తల్లి? ఎంతమంది పిల్లలు నీకు?
ఒక్కడే.
ఒక్కడే కొడుకు. ఎవరిని తగులుకుంటే వాళ్ళని తగులుకోవాలని చెప్పి పంపించావా?
ఏం లేదు.
ఇప్పుడు ఆ అమ్మాయి నచ్చదు, ఇంకో ఆంటీ యాభై ఏళ్ళ ఆంటీని ఓకే అమ్మా అంటాడు, చేసేస్తావా?
ఫస్ట్ ఆమెనే తప్పు ఉందంట. ఆమె లవ్ చేసే ముందే ఆమెనే ఫోర్స్ చేసి
మరి ఆవిడ పెద్ద సముద్రపు వలేసింది ఎక్కడుంది?
ఆవిడ అలాగే చేస్తుందమ్మా, నీ కొడుకు ఏం బుద్ధి లేదు, ఆ పిల్లోడు అంటే చిన్న పిల్లోడు నీకు తెలియదా? ఒకగానొక కొడుకుని పెంచే విధానం ఇదేనా
ఇక తన తనని వదిలేయ నేను కావాలి ఖచ్చితంగా ఆమెనే అన్న.
అని డబ్బులు ఇచ్చి పంపిస్తావా నువ్వు?
ఇక్కడ చెప్పాలి, ఇక్కడ చెప్పావు, ఇప్పుడైనా మాట్లాడుతున్నావు, నీ కళ్ళెదురుకుంటే మహాతల్లి కనిపిస్తుంది, లేదంటే టీచర్ అని గౌరవమా పాదాభివందనం చేస్తావా?
అదేం లేదు.
మరి అడగవే, ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ మహాసతీ సావిత్రి ఇక్కడ కనిపిస్తుందిగా, మాట్లాడు, అడుగు, ప్రశ్నించు.
ఎందుకు నువ్వు తినని ఇది లవ్ చేయమని ఎంబడి పడు?
పంపించినప్పుడు తెలీదా
చదువుకోవడానికి నువ్వు పంపించిన మమ్మల్ని లవ్ చేయమని చెప్పలేం కదా.
అమ్మా? డబ్బులు ఇచ్చి హోటల్కి పంపించినప్పుడు తెలీదా? నీ కొడుకు చచ్చిపోతానంటేనే అప్పుడు అప్పుడు ఓకే అయిందా కోడలుగా? ఆయన డైవర్స్ ఇచ్చేస్తే తెచ్చుకుంటాను అంటున్నావు కదా. చిల్లరగా ఉన్నావు తల్లి, వీళ్ళిద్దరి కంటే పెద్ద క్రిమినల్లా ఉన్నావు నువ్వు.
ఏదో ఇంకా ఏదో కథ దాస్తున్నారేమో అనిపిస్తుంది.
ఏమ్మా బుద్ధి జ్ఞానం లేని కవిత, సిగ్గు శరం లేని కవిత.
ఇంకేమన్నా ఉంటే కూడా అనండి.
ఇంకా అనలేను.
నాకు ఇంకా బూతులు వచ్చు కానీ తిట్టలేను, ఆ మాత్రం సంస్కారం ఉంది నాకు కొంచెం. ఏమ్మా ఏంటిదంతా చెత్త తెలుస్తుందా? బాగానే పనిచేస్తుందా నీకు బ్రెయిన్?
చేసుకుంటావని
పనిచేస్తుంది మేడం.
పనిచేస్తుందా? మరి చేస్తారా అలాగే ఎవరన్నా?
చేసుకుంటాను మేడం.
చేసుకుంటావా?
ఏమయ్యా విడాకులు ఇచ్చేసి పద కోర్టుకు వెళ్ళి ముందు నువ్వు ఆ దరిద్రం వదిలించుకో.
అరా చేసుకుంటాను.
వాళ్ళు చేసుకున్నా వాళ్ళ సంగతి నీకెందుకు? నువ్వు విడాకులు ఇస్తావా ఇవ్వా?
నువ్వు మీ ఇంట ఇంట్లో కంట్రోల్ చేసుకో తమ్ముడు, ఇంట్లో కంట్రోల్ చేయి. ఒక టీచర్ అయ్యి ఉండి వేరే వాడిని పటాయించింది పదహారు సంవత్సరాల అబ్బాయిని, వాడిని అడుగుతావేంటి చేసుకుంటావు అనేది? ఆవిడ
ఈవిడ చేసుకుంటా అంటే ఆయన ఎట్లా ఒప్పుకుంటాడు బాబు ఉండంగా?
అరే ఆడి పిల్లకైరా, ఆడి పిల్లకై ఆవిడ తల్లి, ఆవిడ బుద్ధి
పెళ్లి చెల్లదు కూడా. అసలు మీకు ఎందుకండి ఆ దరిద్రం?
కాదమ్మా, నువ్వు ఇక్కడికి ఎందుకు ఎందుకు వచ్చావు ఫస్ట్? ఇందాక నాకు ఆ అమ్మాయిని వదిలించండి అన్నావు, ఇప్పుడు నీకు విడాకులు ఇప్పిస్తాం ఓకేనా? నీ పిల్లోని నీకు హ్యాండ్ ఓవర్ చేయించేస్తాం, పిల్లోని పెంచుకుంటావా పెంచుకోవా? నువ్వు కూడా ఆవిడ పెంచుకుంటానంటుంది ఎలాగో, నువ్వు కూడా పెంచుకుంటావా? పిల్లోని తీసుకునే హక్కు నీకు పూర్తిగా ఉంది. నువ్వు ఆవిడ దరిద్రం వదిలించుకుంటావా లేదా ఆవిడని మార్చమంటున్నావా?
వదిలించుకుంటా మేడం. ఒకవేళ నేను వదిలేసినా కూడా ఆయన కూడా ఉంచుకోడు.
నీకెందుకు? నీ జీవితం నీ పిల్లోడి జీవితం నాశనం చేసిన ఆవిడ గురించి నువ్వెందుకు ఆలోచిస్తావు? నీకు పీడ వదిలించడం ఇంపార్టెంట్ అంటున్నావు.
అవును మేడం.
నీకు విడాకులు ఇప్పిస్తాం, తీసుకుంటావా తీసుకోవా?
తీసుకుంటాను.
తీసుకుంటావు, ఓకేగా. పిల్లోడు కూడా పెంచుకుంటావు.
కానీ ఎంతమందికి ఇలా చేస్తారు అంటున్నా మేడం.
అదామె చూద్దాం.
ఆవిడ బుద్ధి చెప్పడం ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ అమ్మాయి మైనర్ పిల్లల్ని మోసం చేసుకొని లవ్ చేశానని ట్రాప్ చేస్తుందండి, మగజాతిని నాశనం చేసేస్తుంది అని నీ భయం, అంతేనా?
అవును మేడం.
ఓకే, దాని గురించి మేము మాట్లాడతాం నాన్న. నువ్వు మమ్మల్ని ప్రొటెక్ట్ చేయమని వచ్చావు కదా, నిన్ను సేవ్ చేయడం మా బాధ్యత, అక్కడ వరకు క్లియర్. ఇప్పుడు మగజాతిని కాపాడడం కోసం మేము ఒక ముందు స్టెప్ వేయాలి, అంతేనా? సూపర్. ఏమ్మా
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
అవును మేడం.
ఏంటి
చెప్పండి.
అదే చేసుకుంటావా నువ్వు అని అడుగుతున్నా. చేసుకుంటావా? చేసుకున్నా నువ్వు ఒక వన్ మంత్ కూడా ఉంచుకోలేవు.
ఎందుకన్నా?
ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి.
రీజన్ ఉంటుంది కదా.
నీలాగా ఇంకోడు ఉన్నాడు.
వాడు ఇంటర్ సెకండ్ ఇయర్.
నువ్వు ఎట్లా స్టూడెంట్ సేమ్ నీలా ఇంకో స్టూడెంట్ ఉన్నాడు.
ప్రూఫ్ ఏంటి?
ఉన్నాడు, నేను చూసినా కదా, నా కళ్ళతో చూసినా కాబట్టి చెప్తున్నాను. చేసుకున్న ఒక వన్ మంత్ కూడా ఉంచుకోలేవు నువ్వు.
ఉన్నాడా?
ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు.
సరే ఒకసారి చూపి అన్న నాకు. ఇక్కడ వీళ్ళంతా ఉన్నారు కదా, ఒకసారి చూపి.
ఎవరు అక్కడ ఉన్న అతను? అతనేనా?
అవును మేడం.
పిల్లయ్యా అయితే మరి నువ్వు పిలిస్తేనే వస్తాడంట.
మీరు పిలుచుకొచ్చారు
ఎవరైనా? ఇటు రండమ్మా.
ఆయన అతను కూడా స్టూడెంట్ మేడం.
ఈ పిల్లోడు ఎవరు?
ఈయనలాగా స్టూడెంట్ మేడం.
ఫస్ట్ స్టూడెంట్ నేనే మేడం.
ఏం ఫస్ట్? ఆవిడ ప్రేమించడంలో ఫస్ట్ స్టూడెంటా?
అంతే సార్.
మీ కూర్చో.
ఫస్ట్ నా తర్వాతనే ఇతను.
నువ్వు సీనియర్?
సీనియర్.
అంటే ఇంటర్ సెకండ్ ఇయర్లో సీనియరా లేదంటే ఈవిని ప్రేమించడంలో సీనియరా?
అసలు అతను
మీరు ఎంతకాలం బట్టి ప్రేమించుకున్నారు?
వాళ్ళు ట్యూషన్కి వెళ్తే టూ మంత్స్లో మేడంతో లవ్లో పడాల్సిందే సార్.
చాలా మంది ఉన్నారంట కదా, నీకు తెలిసి ఎంతమంది ఉన్నారు? అంటే అందరినీ ట్రాప్ చేస్తుంది ఇలాగే?
పనే అది.
నువ్వు మీ ఇద్దరేనా, ఇంకెవరైనా ఉన్నారా మీకు తెలిసి?
నాకు తెలిసి అయితే రీసెంట్లీ అబ్బాయి
అతను మాకు కనిపిస్తూనే ఉన్నాడు. కనిపించిన మగాళ్ళు ఎవరున్నారు?
కనిపించినప్పుడు నేను వాళ్ళ హస్బెండ్ కాంటాక్ట్ అయ్యి చెప్పాను మేడం.
ఓ నువ్వేనా చెప్పింది?
అయితే వాళ్ళ హస్బెండ్ నమ్మలేదు.
రైట్.
తర్వాత స్లోగా చూసి
మరి నీ విషయం ఎలా ఎలా వదిలేసింది? నిన్నెందుకు వదిలేసింది?
Same problem.
ఈవిడ జల్లే మొత్తం ఏంటి తమ్ముడు చెప్పు, అది ఎలా జల్లుతుంది?
ఇంకా ముందు ఎవరు ఉన్నారంట.
కాదు, ఎలా జల్లుతుంది, ఎలా పడిపోతున్నారు మీ కుర్రోళ్ళు అందరూ? ఎందుకంటే సమాజానికి తెలియాలి కాబట్టి మేము అడుగుతున్నాం. ఏ విధంగా ఈవిడ ట్రాప్ చేస్తుంది, మీకు ఏం ఆశ చూపెడుతుంది, పాఠాలు చెప్పకుండా ఎటువంటివి చూపెడుతుంది, ఏంటిది?
ఏం లేదు సార్, ఇంకా మామూలుగా ట్యూషన్ బాగానే చెప్తుంది కానీ ట్యూషన్ చెప్పే తక్కువ, సినిమా డైలాగులు అలాంటివి.
వేరే డైలాగులు ఎక్కువ కొడుతుందా?
నిన్ను ఎలా వదిలేసింది అని అడుగుతున్నా.
నేనే వదిలేసా మేడం.
నువ్వు వదిలేసావు ఆవిడ క్యారెక్టర్ చూసి,
వద్దు మనకు వద్దు దేవుడా అని చెప్పి సైడ్ అయిపోయా.
తర్వాత ఈయన గురించి తెలిసి వాళ్ళ ఆయనకి చెప్పావా?
తర్వాత కొన్ని రోజుల తర్వాత రెస్టారెంట్లో చూసి వాళ్ళ ఆయనకు చెప్పా. వాళ్ళ ఆయన ఇమీడియట్లీ నన్ను తిట్టి వెళ్ళి చూసిండు, వాళ్ళ ఆయన నమ్మేసిండు చూసి.
ఇలా మీలాంటి వాళ్ళు నీకు తెలిసి ఉండగా ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? వాళ్ళందరినీ మనం అలర్ట్ చేయాలి కదా. మీరిద్దరేనా?
నాకు తెలిసి ఈ అబ్బాయి కూడా
ఒక్కడేనా? ఏమోలే నీకు తెలిసి.
అమ్మా కవిత, ఆ అబ్బాయిని అంటే లవ్ చేసావా అంతకుముందు? ఫస్ట్ అబ్బా,
చేశాను.
ఆ తర్వాత యాక్సిడెంట్ అయ్యి ఆ అబ్బాయిని మర్చిపోయావా? ఓసి నీ పిచ్చి గోల తగలయ్యా.
నీ బ్రెయిన్ లో చిప్పేమన్నా దొబ్బిందా అని.
అపరిచితుడు సినిమాలో మూడు క్యారెక్టర్ల లాగా ముగ్గురు ఉన్నారమ్మా నీకు, మూడు మారినప్పుడల్లా ఒకరు.
ఇప్పుడన్నా చెప్పి ఎంతమంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఉన్నారు, నైన్త్ క్లాస్ పిల్లలు ఎంతమంది ఉన్నారు, టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ మంది పిల్లలు ఎంతమంది ఉన్నారు నీకు? లేదంటే ప్రేమ అనే ఒక స్కూల్నే నడుపుతున్నావా?
ఏంటి మీ ఆయనతో నీకు హ్యాపీ లేదా?
అంటే ట్యూషన్ పెట్ ట్యూషన్ చెప్పుకుని నేనే పోషించవలసి వస్తుంది మేడం.
వదిలే, అప్పుడు కుర్రాళ్ళ మీద పడ్డావేంటి వచ్చి?
కాదు, మీ ఆయన నిన్ను పోషించకపోవటం, నువ్వు వేరే ఈ వయసు ఉన్న పిల్లల్ని ప్రేమలో పడేయటానికి సంబంధం ఏముంది?
తను ప్రేమగా చూసుకోరు.
ఓకే.
ఫుడ్ విషయంలో అయినా మనీ విషయంలోనైనా
ఓకే
చూసుకోరు సార్. అందుకే నేను అతన్ని వదిలేస్తున్నాను.
అతన్ని వదిలే అమ్మా, నీకంటే పది సంవత్సరాల పిల్లకాయలను ఎందుకు పట్టుకుంటున్నావు అని అడుగుతున్నాం మేము. నీ వయసు ఉన్న వాళ్ళని పట్టుకోవచ్చుగా, నీకు వీళ్ళే నచ్చుతున్నారా లేతగా?
తనంటే ఇష్టమని చెప్పారు సార్, నేను కూడా ఇష్టమని చెప్పాను సార్.
వీళ్ళిద్దరైనా ఇంకా ఉన్నారా నీకు?
లేరు మేడం.
ఇంకా లేరా?
నెమ్మదిగా చెప్తున్నా అంటూ ఉన్నారు.
ఇంకెవరన్నా వచ్చారా? ఇంకెవరన్నా ఉన్నారా అక్కడ? ఇంతేనా?
బో
ఏమ్మా ఇవన్నీ మీ ఆయన చెప్పావా అసలు? నువ్వు ఏమి ఇబ్బంది పడుతున్నావు ఏంటి అనేది మీ ఆయనతో మాట్లాడావా అసలు? ఎందుకు చెప్పుకోవాల్సింది మీ ఆయనతోనే కదా. మరి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పావా ఇలా ఇలా ఉంది పరిస్థితి, కొంచెం మాట్లాడండి మా ఆయనతో మాట్లాడావా?
చెప్పలేదు మేడం.
ట్యూషన్ లో ఇవన్నీ చెప్తున్నావా? మా ఆయన ఇలా చూస్తున్నాడు, మా ఆయన ఇలా పెట్టడు అని చెప్పి పిల్లలకు చెప్తున్నావా?
తనంటే ఇష్టమని చెప్పాడు మేడం, నన్ను ప్రేమగా చూసుకున్నాడు కాబట్టి. ఇంకా
ఆడేం ప్రేమగా చూసుకుంటాడమ్మా, టీచర్వి కదా, మర్యాద ఇస్తారు మేడం. ఇప్పుడు కూడా మేడం అనే పిలుస్తున్నాడు వాడు నిన్ను.
పోనీ అతనేం చెప్పాడు అది అడగండి. ఇతను చెప్పాడు ఓకే, అతను అతనేం చెప్పాడు? ఏమ్మా అమ్మా
తినిపిస్తాడే ఏంటి గోరుముద్దలు?
అతనేం చెప్పాడు? ఏవేవో మామూలుగా నువ్వేం టీచర్ అమ్మా? సైన్స్ టీచరా?
మ్యాథ్స్.
టీచర్.
Maths teacher. ఏ లెక్కలు చెప్తున్నావు? వాళ్ళు చెప్తున్నారు రొమాంటిక్ లెక్కలు చెప్తున్నావు అని చెప్పి. నువ్వు చా అందరికీ చెప్తున్నావు. వీళ్ళిద్దరు బక్రాలు అయ్యి వీళ్ళిద్దరు పడ్డారు, అంతే తేడా. మిగతా వాళ్ళందరూ తెలివైనటువంటి వాళ్ళు, లేదంటే వాళ్ళ ఇంట్లో కంట్రోల్ పెట్టినటువంటి వాళ్ళు, వాళ్ళు అలా కాపాడబడ్డారు. వీళ్ళిద్దరు బలిపశువులు అయ్యారు. దానికి తోడు ఈ మహాతల్లి కొడుకు చచ్చిపోతానంటే నీకు పెళ్లి చేసేటానికి రెడీ అయిపోతుంది ఆవిడ. నెక్స్ట్ పదిహేను రోజుల్లో వెడ్డింగ్ కార్డులు వేయించినట్టుంది కూడా.
మీ ఆవిడ నీ మీద ఒక ఎలిగేషన్ చెప్తుంది, పట్టించుకోడు, ఇంటి ఖర్చులు నేను సంపాదించుకొని నేను పోషించాల్సి వస్తుంది అని. పెళ్ళైన టూ ఇయర్స్లో ఎందుకు నువ్వు ఇంటిని కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవట్లేదు?
చూసుకుంటున్నా మేడం బాగానే ఇంట్లో.
అడగండి మరి, మీ ముందుగా చెప్తుంది ఆ అమ్మాయి. ఇలా చిన్నపిల్లల మీద అటాక్ ఇవ్వడానికి కారణం ఏంటమ్మా అంటే, మా ఆయన వేస్ట్ ఫెలో అండి, పోషించడండి, అసలు టైం స్పెండ్ చేయడండి అంటుంది.
అదే మేడం, ఇట్లా చేస్తా అనుకోలే కదా, స్టూడెంట్స్ అని మనం అనుకుంటాం.
అరే అది తర్వాత సంగతి. నువ్వు ఇంట్లో మీ ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ ఎందుకు తీసుకోలేదు? సంపాదించి ఏం చేస్తున్నావు?
తీసుకుంటున్నా ఉన్నా మేడం.
ఏమ్మా తీసుకుంటున్నాడంటగా?
ఇంట్లో అన్నీ తీసుకొస్తున్నా ఉన్నాగా.
ట్యూషన్ ట్యూషన్ ఫీజు కట్టుకుని చేసుకుని జాబ్ చేసుకుని నేను పోషించవలసి వస్తుంది మేడం.
ఎవరిని పోషిస్తున్నావు? ఆయన జాబ్ చేస్తున్నాడు, ఆయన డబ్బులు ఏం చేస్తున్నాడు? ఇది రాంగ్. ఇంటి రెంట్ ఎవరు కడతారు? ఆయన కడతాడు, అవునా?
అవును మేడం.
ఇంట్లో సరుకులు ఏమవుతాయమ్మా మీకు? ఆయన తీసుకొస్తాడు. నువ్వేం చే పోషిస్తున్నావు ఇక్కడ? నీ శాలరీ ఏం చేస్తావు?
వాళ్ళని వాళ్ళని పోషిస్తున్నావా?
నువ్వు వచ్చే ఫీజులు ఏం చేస్తున్నావు నువ్వు?
వాళ్ళకి పెడుతుంది
అంతే.
హోటల్ రూమ్స్ బుక్ చేయడం.
ఇది మీరు ముందు అడగాల్సింది.
మ్యాథ్స్ బాగా నేర్చేసుకొని అన్న అర్థమవుతుంది, ఎందుకంటే ట్యూషన్ బాగానే చెప్తాం అంటున్నారు వాళ్ళిద్దరు. పైన నీకు ఎక్స్ట్రా పనుల వల్ల వాళ్ళిద్దరూ మోసపోయారు.
ట్యూషన్ బాగా చెప్తుందా?
చెప్పింది, చెప్పారు కదా క్లాసులు బాగానే చెప్తుంది.
ఫిఫ్టీన్ మినిట్స్ ట్యూషన్, మిగతాదంతా
ఫిఫ్టీన్ మినిట్స్ ట్యూషన్ చెప్తుంది, వన్ అవర్
తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్
ట్యూషన్ అయిపోయినాక అందరిని పంపించి స్పెషల్ పర్సన్ కి స్పెషల్ క్లాసులే
టైం పాసింగ్.
టైం పాస్. సిగ్గులేదు మీకు? అసలు మీకు సిగ్గుందా? అసలు మీ ఇద్దరు బాగా ముదిరిన దోసకాయల్లో ఉన్నారు ఇద్దరు, పదహారు సంవత్సరాలు అనుకున్నా.
ఆహా, మీ ఆయన ఇప్పుడు డివోర్స్ ఇచ్చేస్తాడు, బాబుని కూడా తీసుకుంటాడు, ఓకేనా నీకు?
ఆవిడకి ఏదైనా ఓకే.
ప్రాబ్లం అండి తెలుస్తుందిగా, పిల్లోని వదిలేస్తుంది, భర్తను వదిలేస్తుంది, చిన్నపిల్లలు.
No madam.
No మ్యామా, మీ పేరెంట్స్ని పిలిపించి రెండు చంపలు పట పట వాయించి వాళ్ళకి మీకు లెక్కల ట్యూషన్ చెప్పించాలి. పిలుద్దాం మీ పేరెంట్స్ని, వాళ్ళు ఎదుర్కొంటే చెప్తావా? ఇద్దరు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ని లవ్ చేసి ట్రాప్ చేసి పడేశాను, వాళ్ళతో వెళ్ళి హోటల్లో కునికానని చెప్తావా? చెప్పగలవా? దమ్ముందా?
చెప్పలేను సార్.
మరి కొడుకును కూడా తీసుకెళ్ళి వాళ్ళిద్దరి మధ్యన మీ ఇద్దరి మధ్యన ఉంచుతావా?
ఏమనుకోకపోతే ఆవిడ సార్ పేషెంట్ అనుకుంటా.
ఇంత ఘోరంగా ఉంటారు మేడం నా పేషెంట్స్.
అమ్మ మీకేమైనా ఫిజికల్ రిలేషన్ ఉందా? ఓకే, వెళ్తారు, ఓదార్చి ఓదార్పు యాత్ర చేసుకుని వస్తుంటారు. ఓకే అమ్మా.
ఏంటమ్మా మీరు చేసేది అక్కడ? మూడు రోజుల పాటు వెళ్ళి క్యారమ్ బోర్డు ఆడుకుని వస్తారా? ఏం చేస్తారు? ఊరికి నేను అడుగుతున్నాను. సరే, ఫిజికల్ రిలేషన్షిప్ లేదు, సంతోషం, అక్కడి వరకైనా కాపాడారు. ఏం చేస్తూ ఉంటారు?
అంటే నార్మల్గా వెళ్ళేసి టైం స్పెండ్ చేసి వచ్చేస్తాం.
ఇంకొద్ది ప్రైవేట్గా కథలు చెప్పుకుంటారు.
రెస్టారెంట్లకి తిరిగేసి కబుర్లు చెప్పుకొని ఓకే.
డబ్బులన్నీ ఊడిసి క- బాబా చిల్లు అయిన తర్వాత ఇంటికి వస్తారు, అంతేనా?
అంతే.
Idhi Katha Kaadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్ విన్నారు కదా సార్, ఇక్కడ ఏం మాట్లాడాలనేది కూడా అర్థం కాదు.
మేడం ఏం చెప్తాం మేడం ఇది? అన్నిటికీ అతీతమైనటువంటిది అన్కౌన్సిలబుల్ అండ్ అన్టోల్డబుల్ అన్సొల్యూషనబుల్ స్టోరీస్. అంటే ఏంటంటే కొన్నిట్లకి స- పరిష్కారాలు ఉంటాయి, కొన్నిట్లకి కౌన్సిలింగ్లు ఉంటాయి, కొన్నిట్లకి మార్గాలు ఉంటాయి, విధి విధానాలు ఉంటాయి. ఇలాంటి వాటికి.